ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం తులారాశి వారికి ఏ విధంగా ఉంది? పాల్గొన మాసంలో తులారాశి వారికి గోచార రీత్యా శుక్రుడు కుటుంబ స్థానంలో ఉన్నాడు. కుటుంబ స్థానంలో శుక్రుడితో కలిసినటువంటి ఛాయాగ్రహమైనటువంటి రాహు చాలా ఇబ్బందికరంగానే ఉన్నాడు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఊహించలేనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అలాగే ఈ రాహు తాలూకా ప్రభావం శనికంటా ప్రమాదకరమైంది. బుధుడు శుక్రుడు కుటుంబ స్థానంలో, సప్తమ కలత్ర స్థానాధిపతి కూడా ఇక్కడ అష్టములో పడిపోయాడు. ఇక్కడ అష్టమాధిపత్యంలో షష్టమాధిపతి అష్టమందు, అష్టమాధిపతి షష్టమందు పరివర్తనము చెందడము, పరివర్తన రాజయోగం అన్నాడు. ఇక్కడ మళ్ళీ ఇంకోటి పెట్టాడు ఫిట్టింగ్. అష్టమాధిపతి షష్టమందు, షష్టమాధిపతి అష్టమందు పరివర్తనము చెందడం వల్ల ఈ పరివర్తనం కూడా ఒక రాజయోగమే అన్నాడు. పరివర్తనం కూడా ఒక రాజయోగం. ఇక్కడ ఏ విధంగా అయితే షష్ట అష్టకములు అంటే మనకి ఎక్కువగా షష్టాష్టకములు నష్టప్రదములే కానీ సుప్రదములు కావు అని కూడా శాస్త్రం చెప్తుంది. షష్టమాధిపతి షష్టమందు, అష్టమాధిపతి అష్టమందు ఉంటే ఎటువంటి దోషం లేదు. ఇక్కడ పరివర్తనం చెందింది కాబట్టి ఇది ఒక రాజయోగము అని చెప్తున్నాడు. రాజయోగాన్ని కూడా అంత బేగా మనం అందుకోలేము. రాజయోగం అంటే సామాన్యమైనది కాదు. రాజయోగంలో ఇంత అంత ఇబ్బంది పెట్టడం. ఇక్కడ మళ్ళీ ఇంకోటి చెప్తున్నాడు, తప్పుడుని ప్రవేశపెడుతున్నాడు. అక్కడ మనసుని ప్రకంపన అంటే కొద్దిగా ఇంకో దాని మీద, ఇప్పుడు ఏగ ఉంది, ఏగ ఎటువంటిది, అశుద్ధం మీద వాళ్తుంది, పరిశుద్ధం అన్నింటిలో ఎక్కడ వాళ్తుందని తెలీదు. అలాగే నీ మనసు అన్నది ఏ విధంగా వెళ్తుందో తెలియదు. ఆ విధంగా ఆ మనసుని ఎప్పుడైతే పోతుందో, ఆ విధంగా వెళ్తుందో, అప్పుడు ఆ మనిషి ఏమవుతున్నాడు, కొంత పతనానికి దారితీస్తున్నాడు. దాన్ని కొంత పతనానికి దారితీస్తున్నాడు. ఆ పతనం వల్ల ఏమవుతుందంటే కుటుంబం చిన్నమైపోతుంది, చిన్న భిన్నమైపోతుంది.
చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహుతో కలిసిన శుక్రుడు పరివర్తన చెందినటువంటి గ్రహాలు గోచారాన్ని ఓ తిరుగులేదు పరివర్తనం, రాజయోగం, ఎటు పట్టిందల్లా బంగారం ఉండవు. నిజమే, బంగారమే, డబ్బు వస్తుంది, డబ్బు రాదని కాదు, ధనం మూలం. కానీ బుద్ధి కుసులుతాడు, బుద్ధులు ఉన్నాడు, పాడు చేయని రాహు ఉన్నాడు, యోగాన్ని ఇచ్చేవాడు శుక్రుడు ఉన్నాడు. భోగమే, పరివర్తనమే, కానీ జాగ్రత్త భయం. జాగ్రత్తగా ఉంటే భయం ఉండదు, కొంత ఐశ్వర్యాన్ని అనుభవిస్తావు, ఆనందాన్ని అనుభవిస్తావు. జాగ్రత్త లేకపోతే చెయ్యని దానికే ఎన్నో నేరాలు పడ్డావు, బాధలు పడ్డావు, శని ప్రభావంలో బాధలు పడ్డావు, కేతు ప్రభావంలో బాధలు పడ్డావు. మళ్ళీ ఇప్పుడు కేతు వస్తున్నాడు, జనంలోకి వచ్చేస్తున్నాడు. నీకు పరిచయాలు ఎక్కడ శుభ్రంగా ఉండిస్తున్నాడు, అలాగ పొంగిస్తున్నాడు, కొంగ తీసేస్తున్నాడు. తులారాశి వారికి ఓ సినిమా నిర్మాతలు ఉన్నారు. ఒక సినిమా సూపర్ హిట్ అయిపోయి కోట్లు సంపాదించేస్తారు. 3 సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి. మళ్ళీ మన స్టాండ్ అక్కడికి వచ్చేస్తాడు. ఎక్కడైతే మొదలు పెట్టామో ఆ మొదలు కోసమే మళ్ళీ అక్కడికి ప్రారంభం చేయాలి. చాలామంది చూడండి, తులారాశి వారికి ఒక దాని మీద ఉండదు, ఒక దాని మీద ఉన్నా సరే ఏది కూడా స్టాండర్డ్స్గా ఉంచరు. ఎందుకంటే శుక్రుడు ఉల్లాసకారకుడు, విలాసకారకుడు, మనసు గెలిగేస్తుంటాడు. మనసుని ఏ విధంగా పరిపరి విధాలుగా గెలిగేస్తుంటాడు. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అక్కడి నుంచి ఒక స్టాండర్డ్గా ఉండేవాడు. ఏదో ఆశ, ఆశపడ్డం, మోసపోవడం, దాని గురించి మళ్ళీ బాధపడడం, మళ్ళీ రిపీట్ అగైన్, మళ్ళీ రిపీట్ అవుతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంత ఇదిగా గోచారాన్ని మీరు ఎవరైనా ఎంతమంది ఉన్నారు, బోడు మంది చెప్తున్నారు గోచారాన్ని. తిరుగులేదు, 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 తిరుగులేదు. ఎంత కరెక్ట్గా మీరు క్యాల్కులేషన్ చేసుకోండి తులారాశి వారికి. ఎంతమంది నిలబడ్డారు, కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళు సుఖంగా ఉన్నారా? Question mark. మనసుని వికలం అయిపోతుంది. ఒక ఆనందాన్ని శాశ్వతంగా ఉండటం లేదు. ఈరోజు ఆనందంగా ఉన్నాయంటే ఆ మరుసటి రోజు మరో రకంగా ఉంటుంది, ఆ మరుసటి రోజు మరో రకంగా ఉంటున్నారు. భక్తి విపరీతమైనటువంటి భక్తి కలిగి ఉన్నారు.
ఎటువంటి తేడా లేదు. ఏదైనా సరే నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి, కొద్దిగా జాగ్రత్త చూడండి. అవివాహిత స్త్రీలకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నా రాబోయే విశ్వాసనామ సంవత్సరంలో శుభాలు చేకూరుతాయి. క్రోధినామ సంవత్సరం అంతా కూడా పోరాట సమితిలో పాల్గొన్నారు, పోరాటం చేశారు, బ్రతుకు తెరువు పోరాటాలు. అయినా రాబోయే విశ్వాసనామ సంవత్సరం కూడా మీకు మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.